హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక తొందరగా లేలే కానీ ఆరుకే లెగిసాను. లెగిసి కొంచెం ఇంట్లో పనులు కొన్ని కొన్ని ఉంటే పూర్తి చేసుకున్నాను. ఈరోజు శనివారం కదా అని ఇంట్లో పూజ కూడా చేసేసాను. చేసి జుట్టు కూడా వేసుకోలేదు చూడండి. ఆరు గంటలకు లేసాను. పూజ ఇదంతా అయిపోయేకల్లా ఎనిమిది అయిపోయింది. మామూలుగా అయితే కనుక ఐదుకు లేచి ఏడు కల్లా పూజ చేసేసుకునేదాన్ని. ఈరోజు ఎనిమిది అయిపోయింది. ఇంకా జుట్టు ఇలా పెట్టేసుకున్నాను. పూజ ఎందుకు చేశానంటే శనివారం కాబట్టి పూజ చేశాను. ఏదో చెప్తున్నట్టు చెప్తున్నా కదా, అంతే. పూజ చేసేసానండి. దేవునికి దగ్గర టెంకాయ కొట్టేశాను, పరమాన్నము ప్రసాదం చేశాను. దీపం కొండెక్కుతున్నాయి దీపాలు. పండగ చెయ్యి చేసుకోలేదండి మేము, అందుకోసమని ఈరోజు టెంకాయ కొట్టేశాను. మామూలుగా అయితే పూజ చేసినప్పుడు నేను టెంకాయ ఏం కొట్టను, మామూలుగా పూజ చేసేస్తాను. ఇది మీగడ తీసేసాను పాలల్లో నుంచి. ఈ స్పూను మీగడ తీసినది. నేను కాఫీ కలుపుకునేటప్పుడు ఈ స్పూన్తోనే కలుపుకున్నానులే అనుకుని మర్చిపోయాను. దీనికి మీగడలు అంటే మళ్ళీ పాలలోనే కలుపుతున్నాను. పాల గిన్నె కొంచెం వేడిగా ఉంది, అందుకు కరుగుతుంది కదా అన్నట్టుగా. మా కిచెన్ చూసి అయితే భయపడకండి, ఇవి ఇరుకిరుకు ఉంటుంది కాబట్టి ఇంకంతా నేనైతే ఇన్నే పెట్టేశాను. పొద్దున్న లేచినాక నేను పూజ చేసుకోవాలనే ఉద్దేశంతో యాడివన్నీ అలాగే పెట్టేశాను. ఇవైతే కనుక స్పూన్ పెట్టుకోవడానికి అనేది ఇది పెట్టేశాను. ఇవి సింక్లో పడేసేయాలి. ఇది యాలకలు దంచాను దీంట్లో, ఇది కూడా ఇన్నే పెట్టాను. ముందు పూజ అయిపోవాలి, తర్వాత అనేది చేసుకోవచ్చు అనేది అనుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇది పాయసము. ఇంకా నేను పూజ మొత్తం అయిపోయినాక ఒక బ్రూ కలుపుకొని, సారీ బూస్ట్ కలుపుకొని తాగాను. ఇది కూడా ఇక్కడే పెట్టేశాను. అన్నీ అక్కడే పెట్టేస్తాను. తర్వాత వంట మొత్తం అయిపోయిన తర్వాత నేను క్లీన్ చేసుకుంటానండి. అంతా ఇంత గలీజ్గా పెట్టుకుంది అక్క అనేది కనుక్కోకండి. ఇవి నైట్ వండిన డేసాలండి, కడిగేసాను నైటే. ఎందుకంటే మనం పూజ చేసుకునే కల్లా ఎంగిల్ ప్లేట్లు ఏవి ఇంట్లో ఉండకూడదు అనేసి. మా పాప అయితే కనుక ఇప్పుడే లేచింది, చైనీస్ జడలల్లా వేసుకున్నది నిన్న. చూడండి పిలకలు కట్టుకొనింది, చుచ్చు అంటంట అది మా పాప ఏం చేసినా కానీ. నాకు వచ్చినంతలో ఊరికి అలా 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 ఇలా ముగ్గేసేసాను. వచ్చినంతలో ఏదో వేద్దాం అనుకుని ఇంకా ఇది ఏదో అయింది, అస్సలు బాగాలేదు ముగ్గు. మీరు కామెంట్ పెట్టినా పెట్టకపోయినా నేనైతే కనుక ముగ్గు బాగాలేదు కాబట్టి బాగాలేదని చెప్తాను. తులసి చెట్టును మార్చేసానండి, ఇక్కడ పెట్టేసాను నేను మా ఇంటి దగ్గర. మామూలుగా అయితే కనుక నేను వే- ఇక్కడ ఉండేది, చెట్ల దగ్గర ఉండేది. ఇక్కడ చూడండి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఉండేది. అక్కడ నుంచి తెచ్చి ఇక్కడ పెట్టేశాను. అక్కడ ఉంటే కనుక ఏందైందంటే వెనక చెట్టు అనేది అట్లా ఇలా తిరిగేటప్పుడు తగులుతూ ఉంది. ఒకసారి పీరియడ్స్ టైంలో అందు కూడా తగులుతూ ఉంటేనక వద్దు ఎందుకు అనిపించేసింది. అంటే నడిచేది అక్కడ నుంచే కదా మేము ఇంట్లోకి వచ్చేది, మెట్లు ఇంటికి అక్కడ నుంచే ఉన్నాయి. అందుకోసమని దాని ప్లేస్ అనేది మార్చేసి అక్కడ పెట్టేసి దానికి అక్కడ బట్టలారేసుకునే దానికి స్టిక్ ఏమంటారు కడ్డీంది, ఆ కడ్డీకి అనేది బాగా జాయిన్ చేసేసాను. గాలి వచ్చినా ఏమొచ్చినా పడిపోకుండా అలా చేసుకుంటూ ఉన్నాను. ఏదన్నా కానీ ఆలోచించాలి, రెంటింట్లో ఉన్నప్పుడు మనకు నచ్చినట్టు దాన్ని తయారు చేసుకోవాల్సిందైతే ఉంటుంది. మా పాప ఎనిమిది గంటలకు లేచింది చూడండి. పనులు చేసి చేసి అలసిపోయాను నేనైతే. మొన్న నైట్ మేము పండగ రోజు సినిమాకి వెళ్ళామండి. ఇక నిన్న శుక్రవారం రోజు అనేది అస్సలు నిద్ర లేదు. నైట్ సినిమాకి వెళ్ళాం కాబట్టి పొద్దున నేను ఏ ఎంతవరకు మేలుకున్నా కానీ పొద్దున ఆరుకే లేస్తాను. ఆరు గంటలకు మెలకు వచ్చేసింది. పగులు పడుకున్నా కానీ నిద్ర సరిపోనట్టే ఉంటేనక ఈరోజు శనివారం తొందరగా లేలేదు. లేటుగా లేచినందుకు పూజ కూడా లేటుగానే అయిపోయింది. అయినా కానీ మనశ్శాంతికి పూజ అయితే చేసేసుకున్నాను, అది ముఖ్యం.